రామగిరి మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న మహిళా కార్మికులను లైంగిక వేధింపులకు గురిచేస్తున్న కాంట్రాక్టర్పై తక్షణ చర్యలు చేపట్టాలి. స్వచ్ఛంద సంస్థల ప్రతినిధి మధ్యల దినేష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం మెడికల్ కాలేజీ ప్రధాన గేట్ ముందు ఐక్య స్వచ్ఛంద సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మధ్యల దినేష్ మాట్లాడుతూ అమాయకులైన కాంట్రాక్టు మహిళా కార్మికులను వేధిస్తున్న ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని, మహిళలను వేధిస్తున్న వారికి ప్రజాప్రతినిధులు అండగా ఉండాలని ఆరోపించారు. రామగుండం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ కాలేజీలో ప్రైవేటు కాంట్రాక్ట్ ఏజెన్సీలో పనిచేస్తున్న మహిళా కార్మికులను లైంగికంగా వేధిస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మధ్యల దినేష్ డిమాండ్ చేశారు. గత రెండు నెలల క్రిందనే అందులో పనిచేసే సిబ్బంది రాసలీలకు పాల్పడుతున్న తరుణంలో వీడియోలు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగిందని, అయినప్పటికీ కూడా అటు కాంట్రాక్టు ఇటు ప్రిన్సిపల్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హమన్నారు. మరలా ఆడపిల్లలపై ఇలాంటివి పునరావృతమైతే పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుని శిక్షలు విధించేలా చూడాలని వారు డిమాండ్ చేశారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మెడికల్ కళాశాలపైన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, మెడికల్ కళాశాల ఆవరణలో పోలీస్ చెక్పోస్ట్ ఏర్పాటు చేయాలని వారు పేర్కొన్నారు. ప్రిన్సిపల్ మౌనం వీడాలని, ఇలాంటి చర్యలను ప్రోత్సహించకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని ఎడల ప్రిన్సిపల్ ని బదిలీ చేయాలని వారు డిమాండ్ చేశారు.
సిమ్స్ సింగరేణి మెడికల్ కళాశాల ఎన్నో ఉద్యమాలు చేసుకొని మరి కళాశాల ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ కాంట్రాక్ట్ ఏజెన్సీ ఇతర ప్రాంతాలకు ఇచ్చి అందులో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ విభాగం కానివ్వండి, సెక్యూరిటీ విభాగం కానివ్వండి, పనిచేస్తున్నటువంటి గౌరవ మహిళలను సభ్య సమాజం తలదించుకునే విధంగా లైంగిక వేధింపులు ఇష్టానురీతిలో కొంతమంది కామపిశాచులు జరుపుతూ ఉంటే కొంతమంది వారికి అండగా నిలవడం నిజంగా సిగ్గుచేటు. ఒకరేమో మంత్రి శ్రీధర్ బాబు గారి అనుచరులు అని చెప్పుకుంటారు, మక మరొకరేమో స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారి అనుచరులని చెప్పుకొని మెడికల్ కళాశాలలో భయభ్రాంతులకు గురి చేస్తూ మహిళలను లైంగిక వేధింపులకు పాల్పడు చేస్తున్నా కానీ సంబంధించినటువంటి కాంట్రాక్టరు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, అదేవిధంగా మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ గారు కూడా మరి వారిని ప్రోత్సహిస్తున్నారా లేదా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిఎంఈ గారు వెంటనే చర్యలు తీసుకొని స్థానిక కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. మెడికల్ కళాశాల ప్రిన్సిపల్పై వేటు వేయాలి, బదిలీ చేయాలి. ఆమెపై సగ్గ సమగ్ర విచారణ చేసి మెడికల్ కళాశాలలో అనేకమైనటువంటి కుంభకోణాలు జరుగుతున్నా కానీ వాటిని బయటికి రాకుండా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు సింగరేణి యాజమాన్యం కార్మికులు కష్టపడి పనిచేసి లాభాల్లో మెడికల్ కళాశాలకు ఇస్తే వాటిని దుర్వినియోగం చేస్తూ, అదేవిధంగా మెడికల్ కళాశాలలో అనేకమైనటువంటి నిర్మాణ పనుల్లో కార్మికులు మృత్యువాత పడుతూ ఉంటే, సరైన భద్రత లేకుంటే ఇష్టానుసారంగా వాళ్ళను ఆత్మహత్యల హత్యల చేస్తూ ఉన్నా కానీ కనీసం నష్టపరిహారం చెల్లించకుండా రాత్రికి రాత్రి శవాలను బయటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావున ప్రిన్సిపల్పై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇదే విధంగా అదేవిధంగా కామ పిశాచులను కఠినమైనటువంటి శిక్షను విధించి జైలుకు పంపాలని స్థానిక ప్రజాప్రతినిధిని, జిల్లా కలెక్టర్ను, డిఎంఈని గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఐక్య స్వచ్ఛంద సంఘాల నాయకులు ఎంఏ గౌస్, కార్పొరేటర్ అయితే శివకుమార్, ఐక్య స్వచ్ఛంద సంఘాల వేదిక ఉపాధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ, కంది సుజాత తదితరులు పాల్గొన్నారు.